ఎలాంటి విద్యార్థుల అభ్యున్నతి అభ్యున్నతైన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రతి ఒక్కరి ప్రోత్సాహం సమన్వయంతోనే సాధ్యమని జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి అన్నారు. దివ్యాంగ విద్యార్థుల అభ్యున్నతి కోసం తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నూతన కలెక్టరేట్ బైపాస్ రోడ్డు సమీపంలో గల స్నేహ సొసైటీ ఫర్ రీకన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న అంధుల వనరుల పాఠశాలలో అంధ విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో సంయుక్త సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి, గౌరవ అతిథులుగా మాజీ కార్పొరేటర్లు చంద్రకళ, మాయవర్ సాయిరాం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి మాట్లాడుతూ స్నేహ సొసైటీ స్వచ్ఛంద సంస్థ మానసిక దివ్యాంగుల సంక్షేమం, అభ్యున్నతి కోసం చేస్తున్న కృషి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని తెలిపారు. స్నేహ సొసైటీ విద్యార్థులు దివ్యాంగులైనప్పటికీ ఆరోగ్యవంతులుగా ఉన్న పిల్లలతో సమానంగా పోటీ పడుతూ అన్ని రంగాల్లో రాష్ట్ర, జాతీయ స్థాయిలో సైతం ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారన్నారు. అయితే తన వంతు బాధ్యతగా దివ్యాంగుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న స్నేహ సొసైటీకి, ఉపాధ్యాయ బృందానికి మరియు దివ్యాంగ విద్యార్థుల అభ్యున్నతి కోసం వారికి కావాల్సిన వసతులపై రాష్ట్ర కమిటీకి నివేదిక పంపించడం జరుగుతుందని తెలిపారు. అలాగే అంధ విద్యార్థుల ఎయిడెడ్ పాఠశాల కోసం తమ వంతు బాధ్యతగా కృషి చేస్తానని తెలిపారు. విద్యార్థులను రాష్ట్ర, జాతీయ స్థాయిలో జరిగే ఆయా రకాల పోటీలకు పంపేందుకు కృషి చేస్తానని తెలిపారు. దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా సమయం కేటాయించి దివ్యాంగుల మధ్యకు రావడం ఎంతో సంతోషంగా ఉందని వారు తెలిపారు. అనంతరం మాజీ కార్పొరేటర్లు చంద్రకళ, మాయావర్ సాయిరాంలు మాట్లాడుతూ సేవకు మారుపేరుగా నిలిచిన స్నేహ సొసైటీకి గురించి ఎంత చెప్పిన తక్కువేనని వారు తెలిపారు. ఎంతోమంది అంధ విద్యార్థులు గాని మానసిక దివ్యాంగ విద్యార్థులు గాని ఉన్నత శిఖరాలు అధిరోహించారన్నారు. ఎప్పుడైతే విద్యార్థుల అభ్యున్నతి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరి ప్రోత్సాహం సమన్వయంతోనే సాధ్యమన్నారు. అలాగే పిల్లల తల్లిదండ్రులు మాట్లాడుతూ పిల్లల సంరక్షణ విషయంలో ఇంట్లో కన్నా స్నేహ సొసైటీ అంధుల వనరుల కేంద్రంలోకి పంపినప్పటి నుండి వారిలో ఎంతో మార్పు వచ్చిందని, చదువులో ముందడుగులో కూడా ఉన్నారని సంతోషం వ్యక్తం చేశారు. పిల్లలు ఉన్నత స్థాయికి ఎదుగుతారని నమ్మకం ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్నేహ సొసైటీ ప్రిన్సిపాల్ జ్యోతి, వైస్ ప్రిన్సిపాల్ రాజేశ్వరి, కార్యదర్శి సిద్దయ్య, రిటైర్డ్ ఈఐఎస్ఐ జీవన్ రావు, విద్యార్థుల తల్లిదండ్రులు రజిత, పరమేశ్వరి, ఉపాధ్యాయులు లక్ష్మి, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉంది. నా పాప కూడా 10-15 సంవత్సరం ఈ స్కూల్లోనే చేసిన. ముందు కంటేశ్వర్లో ఉంది సార్ వాళ్ళది ఈ స్కూల్ బిల్డింగ్. అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయిపోయింది, ఇక్కడ కట్టుకున్నారు. అప్పటి నుంచి సార్లు మాకు అందరు పరిచయమే. అంతా ఏం లేవమ్మా, మనం కనుక్కున్నాం 9 నెలలు కడుపులో ఉంచుకొని కనుక్కొని పెద్ద చేసి ఇలా పుట్టినాక ఏం చేసుకుందాం మనం? మంచి మంచి పిల్లలతో మనకు శాత కాకుంటే ఎప్పుడెప్పుడు టైం అవుతుందో వెళ్ళిపోతారో, మనం పని చేసుకొని ఇంత కూర్చున్నాం అంటాము. వాళ్ళు అంతా మనకింత ఎక్కువ తల్లి తండ్రి అందరు సార్లు అందరు మేడంలు అందరు ఆలదే సాయం, ఆలదే అన్ని చూసుకున్నాడు, అన్ని బాధ్యత. అంత నుంచి మన పిల్లలు ఇంత నుంచి ఎంత మంచిగా హ్యాపీగా మనం అయ్యో వీళ్ళకు ముక్కు వచ్చింది, వీళ్ళకు సోలు వచ్చింది అంటే కూడా వాళ్ళు ఇసుకు పడకుంటే మంచి చూసుకొని మంచి నడిపించుడు. మన తెలంగాణలో ఇప్పుడే ఏం లేదు, 20 సంవత్సరం నుంచి స్నేహ స్కూల్కు నడిపించి ఇంత పెద్ద మంచి పిల్లలకు ఉంచిందంటే వాళ్ళకు అందరం మనం ఆశీర్వాదించి ధన్యవాదాలు చెప్తాం. అందరు పిల్లల తల్లిదండ్రులు హ్యాపీగా ఉన్నాం. ఇంకా ఎక్కువ తీసుకుపోవాలా, ఇంకా ముంగట మంచిగా చెప్పాలా, ఇంకా క్లాసులు పెంచాలా, ఇంకా అందరు పెద్ద పెద్ద మంత్రుల దృష్టిలో తీసుకుపోయి మనము అందరు చెప్పాలా. చెప్పి సార్లు మంచి స్కూల్ మంచి ఇటువంటి పిల్లలు ఓళ్ళు సంజాయిస్తారమ్మా ఎవరిది ఇవాళ కాలం. అందు గురించి వాళ్ళే మనకు ఎంత ధన్యవాదాలు మనం చెప్తాము. ఈ అందరు ధన్యవాదాలు సార్. ఈ స్కూల్కు మంచి పేరు రావాలా, మంచి క్లాసులు ఇంకా రావాలా అని మేము కోరుకుంటున్నాం.
దగ్గర కూడా మీ బాధ్యతగా పేరెంట్స్ కూడా అదే విధానంగా వారికి సూచనలు ఇస్తూ పిల్లల్ని ఎదిగించాలని, ఇంకా ఎంతో ఎత్తుకు ఎదిగితే మీకు మేడం చెప్పినట్టు కానీ ఏదన్నా జాబులకు అర్హులుగా తీర్చిదిద్దితే వారి భవిష్యత్ బాగుపడుతుంది అని చెప్పేసి ఈ విద్యా సంస్థలు నేను చూస్తున్నాను. ఇప్పుడు 15-20 సంవత్సరాల నుంచి చిన్న చిన్న లెవెల్ నుంచి మీ గురించి సార్ కానీ వారి బృందం కానీ వారి టీచర్ కానీ నిత్యం విద్యార్థులపైనే శ్రద్ధ చూపి విద్యా సంస్థల్ని ముందు ముందుకు తీసుకుపోతున్నారు. దీన్ని సూచన తప్పకుండా మీరు ఇంటి దగ్గర విద్యార్థులకు పేరెంట్స్ తీర్చిదిద్దాలని, ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని మా సహకారం ఎప్పుడు ఈ విద్యా సంస్థలకు ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను.
మన స్నేహ సొసైటీ తరఫునటువంటి మన యొక్క విజువల్లీ ఛాలెంజ్డ్ ఈ యొక్క స్కూల్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము.
జనరల్గా జరిగే పేరెంట్ టీచర్స్ మీటింగ్ కంటే కూడా ఇది ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్నది. ఎందుకంటే ఇటువంటి పేరెంట్స్ వాళ్ళు దైనందిన కార్యక్రమంలో జరిగేటువంటి వాళ్ళ సమస్యల గురించి కానీ ఇంటరాక్ట్ అవ్వడానికి, వాళ్ళ ఇంప్రూవ్మెంట్స్ గమనించడానికి ఇది చాలా ముఖ్యము. జనరల్ పేరెంట్స్ మీటింగ్లో ఓన్లీ చదువు గురించి వాటి గురించే వాళ్ళు డిస్కస్ చేసిన, ఇక్కడ వాళ్ళ డెవలప్మెంట్స్ గురించి, ఈ స్కూల్కి వచ్చిన తర్వాత వాళ్ళు చేసే యాక్టివిటీస్ వల్ల వాళ్ళ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి వాటి గురించి డిస్కస్ చేయడానికి పిల్లవాడి అభివృద్ధికి తోడ్పడుతుంది. ముఖ్యంగా మనకి నిజామాబాద్ జిల్లాలోనే ఈ కపుల్ సిద్ధయ్య గారు కానీ జ్యోతి గారు ప్రిన్సిపల్గా ఉన్నటువంటి ఈ స్కూల్ ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మన వాళ్ళు యోగాలో అన్నిట్లో కూడా చాలా మంచి 24 అవర్స్ కంటిన్యూస్ యోగా చేసి రికార్డు సాధించారు. అలాగే కాకుండా పాటలు పాడడంలో కానీ డ్యాన్స్ చేయడంలో కానీ మన విజువల్లీ ఛాలెంజ్డ్ పిల్లలు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కాబట్టి వీరిని నేను ప్రిన్సిపల్ గారికి అలాగే సొసైటీ ప్రెసిడెంట్ వారికి కూడా మన బాల పురస్కార్కి ప్రపోజల్ పంపించడం అని చెప్పి కోరడం జరిగింది. చాలా చక్కటి పాటలు పాడతారు. జనరల్ వాళ్ళు పాడలేనటువంటి ఆర్ద్రతతో కూడినటువంటి వారి గొంతు, వాళ్ళ పాట, వాళ్ళ మీనింగు ఎంతో మీనింగ్తో శకుంతల అనే అమ్మాయి ఉంది, ఎంతో చక్కగా పాడుతుంది. అలాగే సనా అనే అమ్మాయి ఉంది, ఎంతో చక్కగా జనరల్ వాళ్ళు చేయలేనటువంటి డాన్స్ కూడా ఆ అమ్మాయి వేసి చూపిస్తుంది. ఇట్లాంటి టాలెంట్స్ని బయటికి తీసుకురావాలి. ఇటువంటి పిల్లల్లో ఉన్నటువంటి అన్ని రకాల టాలెంట్స్ బయటికి తీసుకురావడమే మన యొక్క గొప్పతనం. వాటిని తీసుకొచ్చి మిగతా పిల్లల్లో కూడా కాన్ఫిడెన్స్ పెంచడం, ఆ తల్లిదండ్రులకు కూడా కాన్ఫిడెన్స్ ఇవ్వడం, ఒక బూస్టింగ్ ఇవ్వడం ఈ యొక్క పేరెంట్ టీచర్స్ మీటింగ్లో మనం చేసేటువంటి ఈ యొక్క పని వల్ల వాళ్ళకి కాస్త ధైర్యం వచ్చి తమ పిల్లలు అందరిలో సమానంగా ఏదో ఒక ప్రత్యేకమైన టాలెంటెడ్స్ ఉన్నాయి అని చెప్పి గుర్తించడం, వాటిని ఇంకాస్త డెవలప్ చేయడానికి పేరెంట్స్ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే తప్పకుండా మనకి స్కూల్కి సంబంధించి ఏ యొక్క నెసెసిటీస్ ఉన్నా, ఏ యొక్క అవసరాలు ఉన్నా తప్పకుండా నేను పైన డైరెక్టరేట్ ఆఫ్ డిజేబుల్ వెల్ఫేర్ వాళ్ళకి తెలియజేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ స్కూల్ ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా మంచి స్థానంలో అన్ని రకాల టెక్నికల్గా కూడా డెవలప్ కావాలన్నది నా యొక్క ఉద్దేశము. ఇప్పుడే తెలిపారు మనకి విజువల్లీ ఛాలెంజ్డ్ పిల్లలకి క్లాస్ రూమ్స్లో కూడా ఆడియో విజువల్స్ ఉండేటట్టుగా, ఆడియోతోటి క్లాస్ రూమ్స్ నడిపేటట్టుగా కూడా ఏర్పాటు చేస్తున్నా ఉన్నారు. చాలా సంతోషము. దగ్గర దగ్గర మన చుట్టుపక్కల ఏ జిల్లాలో కూడా ఇటువంటి ఏర్పాటు అనేది లేదు. సో మనం కనుక స్టార్ట్ చేస్తే తెలంగాణలోనే మేబీ ఫస్ట్ ఆర్ సెకండ్లోకి వస్తుండొచ్చు మనము. సో తప్పకుండా నా వంతు జిల్లా స్థాయిలో ఎటువంటి సాయం కావాలన్నా మీకు అందిస్తాను సార్. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు తలపెట్టడం చాలా గొప్ప కార్యక్రమం. ఈ పిల్లలందరూ కూడా వాడుకోవాలి. ముఖ్యంగా బ్లైండ్గా ఉన్న వాళ్ళు మేము గత కొన్ని సర్వేస్లో చూస్తుంటే ఇంటి దగ్గర ఉంచేస్తున్నారు.
ఉంచొద్దు. వాళ్ళు వెళ్ళి ఏం చదువుతారని కాదు, కానీ తీసుకొచ్చి తోటి పిల్లలతోటి అలవాటు చేస్తే కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ మనము అబ్జర్వ్ చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళందరినీ స్కూల్కి తేవాలి. ఎట్లాగో బస్సెస్ ఉన్నాయి వాళ్ళకి, ప్రత్యేకంగా ఫ్రీ బస్సెస్ ఉన్నాయి, తీసుకొని రావచ్చు, తీసుకెళ్ళి దింపొచ్చు. కాస్త శ్రద్ధ తీసుకుంటే చాలా పిల్లల్ని ఒక మార్గంలోకి తేడానికి, ఒక ట్రాక్లోకి తేడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి విజ్ఞప్తి ఏంటంటే పిల్లల్ని తప్పకుండా ఈ బడిలోకి వచ్చే ప్రయత్నం చేయండి. ఒక సగం వచ్చుడే గొప్పతనం. ఆ వచ్చారనుకోండి డెవలప్మెంట్ దానికే అదే జరుగుతుంది. సో ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.